నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లా రాజంపేటలో ప్రియురాలు ఫోను మాట్లాడలేదని ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. వివరాల్లోకి వెళితే ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ప్రియురాలు ఫోను మాట్లాడలేదని మనస్తాపానికి గురైన ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్న సంఘటన మంగళవారం రాజంపేట మండలం మన్నూరులో చోటు చేసుకుంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం వెంకటపల్లి తాండాకు చెందిన జయపాల్ నాయక్ పంతొమ్మిది సంవత్సరాలు ఎలక్ట్రికల్లో పనులు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో కొన్ని రోజుల కిందట మన్నూరులో ఉంటూ మోటార్లకు మరమ్మతులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అతనికి వజ్రకరూరు మండలానికి చెందిన అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఈ క్రమంలో కొన్ని రోజులుగా ఆమె మాట్లాడట్లేదు. పలుమార్లు ఫోన్ చేసినా స్పందించకపోవడంతో మనస్తాపానికి గురైన అతను మన్నూరులో నివాసం ఉంటూ ఉన్న ఓ రూమ్లో ఫ్యానుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కేసు నమోదు చేసిన మన్నూరు పోలీసులు పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అమ్మాయి మాట్లాడలేదని చెప్పేసి ఆ యొక్క అబ్బాయి మనం చూసుకుంటే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ రోజు కాకపోతే రేపైనా మాట్లాడుతుంది. నువ్వు ఆత్మహత్య చేసుకుని చనిపోవడం వల్ల నీ కుటుంబం, నీ యొక్క తల్లిదండ్రులు ఎంత బాధపడతావని చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇలా చేసావంటే చాలా బాధాకరం. ఆ యొక్క తల్లిదండ్రుల బాధ తీర్చలేనిదనమాట. కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతూ ఉంటారో ఒక్కసారి నీ కుటుంబం గురించి ఆలోచించి అమ్మాయి విషయం పక్కన పెట్టి నీ కుటుంబం గురించి ఆలోచించి ఉంటే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేవాడివి. దయచేసి ఎవరు అమ్మాయిల కోసం ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.